Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, చంద్రబాబు నాయుడు అందమైన ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాం. దాని కంటిన్యూషన్గా అవును జగన్మోహన్ రెడ్డి ముఖం చూస్తే పారిపోతాయని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి లేటెస్ట్గా పెట్టిన ప్రెస్ మీట్లో ఒక డైలాగ్ కొట్టారు ఆయన. చంద్రబాబు నాయుడికి సంబంధించి ఏఐ గూగుల్ డేటా సెంటర్ గురించి ఏర్పాటు గురించి వైజాగ్లో మాట్లాడుతూ అనేక విషయాలు మాట్లాడారు ఆయన. ఆ విషయాలన్నింటిలో కూడా అబద్ధాలను వండి వారుస్తూ ఉన్నారు ఎప్పటిలాగే. సో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి డైలాగ్ కూడా టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం నుంచి సమాధానం చెప్తా ఉన్నారు. సోషల్ మీడియానే ముందుగా టీడీపీ కంటే జనసేన సోషల్ మీడియాల కంటే ఈరోజు కామన్ మ్యాన్ చాలా స్మార్ట్ ఉన్నారు. ఎక్కడికక్కడ సోషల్ మీడియాలో చాలామంది ఈ జనరేషన్ జడ్జన్ జనరేషన్ అంటా ఉన్నాం. ఈ జనరేషన్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన మాటలను మాటలను కట్ అండ్ పేస్ట్ చేసేసి మొత్తం ఎక్కడెక్కడ గతంలో ఆయన ఏం మాట్లాడి ఇప్పుడేం మాట్లాడుతా అనే దానికి సంబంధించి మొత్తం వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, సో జగన్మోహన్ రెడ్డి సంగతి ఆల్మోస్ట్ సగం జనమే చూసుకుంటున్నా ఉన్నారు. తర్వాత పార్టీల కంటే చాలా స్మార్ట్గా ఈ జనరేషన్ యంగర్ జనరేషన్ ఆయనకి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి ఒక డైలాగ్ ఉన్నారు. నిన్న ఒక డైలాగ్ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడే క్రమంలో ఒక డైలాగ్ అన్నారు ఆయన, చంద్రబాబు నాయుడు సుందర ముఖారవిందాన్ని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అని. జగన్మోహన్ రెడ్డి ఈ మాట ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు ఆయన ప్రధాన ప్రత్యర్థి అయిన దగ్గర నుంచి అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి ఇదే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన పాదయాత్ర చేసేవాళ్ళు ఎక్కువగా. ఓడిపోయిన తర్వాత పీకే లాంటి వాళ్ళ వ్యూహాలతోనే ఆయన పాదయాత్ర ప్రారంభించారు. ఆ పాదయాత్రలో ఎప్పుడు చంద్రబాబు నాయుడిని టార్గెట్, నిద్రలేస్తే మొదలు ఆయన టార్గెట్ అంతా కూడా top to bottom Chandrababu Naidu. ఆ రోజు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయాలనుకున్నప్పుడల్లా, రాష్ట్రానికి సంబంధించిన డెవలప్మెంట్ గురించి చర్చ వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు అందమైన ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అని మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజు టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎప్పుడు కూడా మేము చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ నిర్మాత, సైబరాబాద్ సృష్టికర్త అని మాట్లాడుతూ ఉంటే ఈయన ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చినాయా అంటూ కూడా చెప్తూ ఉండేవాళ్ళు. సో పదే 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 జగన్మోహన్ రెడ్డి అదే మాట మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు ముఖం చూసే రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చాయనే అంశాన్ని టీడీపీ ఎప్పుడు కూడా దాన్ని గట్టిగా చెప్పే ప్రయత్నం చేయాల. నిజానికి టీడీపీ డే వన్ నుంచి దీన్ని గట్టిగా స్ట్రాంగ్గా చెప్పుంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో రెచ్చిపోయేవాడే కాదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఒక డైలాగ్ నేను చెప్పాలనుకుంటున్నా, టీడీపీ నేతలు చెప్పకపోయినా ఈరోజు నేను ఎన్నోసార్లు చెప్తా ఉంటాను ఈ మాట. చంద్రబాబు నాయుడుకి బ్యాక్గ్రౌండ్ ఏం లేకపోవచ్చు, కానీ చిన్న వయసులోనే ఆయన ఓన్గా సోలోగా రాజకీయాల్లో ఎదిగారు. విద్యార్థి నాయకుడి దగ్గర నుంచి ఎదిగి అక్కడి నుంచి ఆయన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అయ్యారు.
జగన్మోహన్ రెడ్డి ఇంకా అప్పటికి పూర్తి స్థాయిలో లాగుల్లోనే ఉండుంటారు. ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా చేశారు. అక్కడి నుంచి ఆ తర్వాత రోజుల్లో టీడీపీ చంద్రబాబు ఎన్టీఆర్ చేతిలోంచి ఆయన చేతిలోకి టీడీపీ రావడం కానీ, ముఖ్యమంత్రిగా ఈరోజు పదిహేనేళ్ళు పూర్తి చేసుకున్న సుదీర్ఘకాలం పదిహేనేళ్ళు పూర్తి చేసుకున్న ముఖ్యమంత్రిగా రికార్డులకు ఎక్కారు ఆయన. ప్రతిపక్ష నేతగా కూడా సుదీర్ఘకాలం పనిచేశారు. సో ఇదంతా ఒక ఎత్తు. సరే, ఆయనకి ఆయన స్మార్ట్నెస్ కలిసి వచ్చింది, ఆయన రాజకీయాల మీద ఉన్న ఆయన అవగాహన కానీ, ఇష్యూస్ మీద ఆయనకున్న ఏదైతే పట్టు కానీ, ఇవన్నీ కూడా ఆయన ఆ స్థాయిలో పెట్టాయనుకుందాం. కానీ పరిశ్రమలు రావాలంటే ఇవన్నీ సరిపోవు. అయితే చంద్రబాబు నాయుడుకు ఉందేంటి, మిగిలిన వాళ్ళకి లేనిదేంటి అంటే ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకోవాలి మనకి. వాళ్ళ మామ ఎన్టీఆర్లా చంద్రబాబు నాయుడు అందగడు కా కాలేకపోవచ్చు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఆయన దగ్గర ఆకర్షణ శక్తి లేకపోవచ్చు, అదేవిధంగా కేసీఆర్లా మాటల మాంత్రికుడు కాకపోవచ్చు, ఏదైతే జగన్మోహన్ రెడ్డిలా మోసకారి కాకపోవచ్చు. ఇలా ఈ క్వాలిటీస్ ఏవీ లేకపోయినా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బ్రాండ్. ఇవేమీ లేకపోయినా, వీళ్ళలాగా ఎంత అగ్రెసివ్గా ఒక వెండెట్టా చూపించకపోయినా జనం ఎదుట అపోజి అపోనెంట్స్ మీద, లేకపోతే ఇవేమీ లేకపోయినా ఎంత అగ్రెసివ్ పొలిటీషియన్ అని పేరు తెచ్చుకోకపోయినా చంద్రబాబు నాయుడు తనకంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నారు. ఆ బ్రాండ్ని క్రియేట్ చేసుకోవడం బట్టే ఆ రోజు ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే బ్రిగేడ్ లాంటి బిల్గేట్స్ లాంటి వ్యక్తి ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చి రాష్ట్రానికి మైక్రోసాఫ్ట్ ఇచ్చారు. ఆయన అంత ఫర్మ్గా ఉండబట్టే ఆయన బ్రాండ్ చూసే ఆ రోజు ఆయన ఏదైతే ఒక గ్రీన్ గ్రీన్ జోన్ ఏర్పాటు చేశారు, ఐబీఎం ప్రతినిధులు వస్తూ ఉంటే అలాంటి ఆలోచన కూడా ఎవరికి రాదు. అలా ఐబీఎం రాష్ట్రానికి వచ్చింది, అంత ప్రిషియస్ ఐబీఎం. అంతేకాదు సైబరాబాద్ రాళ్ళు గుట్టలు, ఇప్పుడు మనం ఆ రోజు ఫోటోలు చూసిన నైంటీస్ ఫొటోస్ ఆ రోజు ఎలా ఉండేది, ఇప్పుడు ఏదైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి గచ్చిబౌలి దాకా హైటెక్ సిటీ దాకా మనం చూసుకుంటే ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. హైటెక్ సిటీ నేను తెచ్చానంటేనో, సైబరాబాద్ సృష్టించానంటేనో, ఈరోజు ఒక పరిశ్రమ ఒకటి వచ్చింది అనుకోండి, ఒక హైటెక్ సిటీ కట్టారు, ఆ చుట్టుపక్కల టిఫిన్ సెంటర్లు, టీ బంకులు, అక్కడికి వెళ్ళే వాళ్ళు, వెహికల్స్, ఇదంతా ఒక యుఫోరియా క్రియేట్ అవుతుంది అక్కడ పరిశ్రమలకు అనువైన మార్గం. అంటే ఒక సమస్య వస్తే ఏమీ లేని చోట ఎడారిలో ఒక చిన్న ఏదన్నా బడ్డీ కొట్టు పెడితే ఒక ఇరవై మంది వస్తారు అక్కడికే, మంచినీళ్ళు తాగడానికో టీ తాగడానికో. అలాంటిది ఒక IT కంపెనీని తీసుకొస్తే ఆటోమేటిక్ ఇంకో పది కంపెనీలు రాష్ట్రం వైపు చూస్తాయి. అది ఒక యుఫోరియా క్రియేట్ చేయడం అంటే. అలా తనకంటూ కూడా తన టాలెంట్ని తను పొదును పెట్టుకున్నాడు ఆయన ఎప్పటికప్పుడు నిత్యం స్టూడెంట్ లాగా. అందుకే చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని చూసే అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలని రైతులు ఒక్క లాఠీ కూడా విరగకుండా, ఒక్క రక్తం బొట్టు కూడా చెందకుండా జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేయాలి ఈ విషయంలో. టీడీపీ నేతలు కనుక కొంచెమన్నా జ్ఞానం ఉంటే దీ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేయాలి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భూమిని ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతులు తమ రాజధాని కోసం త్యాగం చేశారు. అది కూడా చంద్రబాబు నాయుడు చూసి ఆయన బ్రాండ్కున్న వాల్యూ చూసే. ఎందుకంటే గతంలో మనం చూస్తే ఇప్పుడు కూడా ఊర్లలో పొలం అంటే ఒక సెంటిమెంట్ ఎవరికైనా సరే. మనం దేనైనా వదులుకుంటాం కానీ మన తాత ముత్తాతల నుంచి వస్తున్న పొలం వదులుకోవాలంటే, ఆ భూమిని వదులుకోవాలంటే మనకు ఒక సెంటిమెంట్ ఉంటుంది ఊర్లో. అందుకే మనం గట్టు పంచాయతీలు అంటూ ఉంటాం. సొంత తమ్ముడు అన్నో మన పొలంలోని కొంచెం రాయి ఇటు గట్టు ఇటు జరిగాడంటే వాడు తలపగలు కొట్టడానికి కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళు చనిపోయినా కూడా చూడడానికి కూడా వెళ్ళరు ఆఖరి చూపు. అంత సెంటిమెంట్ ఉంటుంది భూమి అంటే. సో అలాంటి భూమిని చంద్రబాబు నాయుడు ఒక్క ఒక్క ప్రకటన చేస్తే అమరావతి అని చెప్పేసి ముప్పై మూడు వేల ఎకరాలని రైతులు ఆయనకి ఇచ్చేశారు స్వచ్ఛందంగా. అంటే వాళ్ళ కంపెన్సేషన్ వచ్చింది, అది వేరే విషయం. ఎంత కంపెన్సేషన్ వస్తున్నా భూములు రేటు తక్కువైనా సరే భూమి వదులుకోవడానికి ఏ రైతులు కూడా సిద్ధపడరు. అది చంద్రబాబు బ్రాండ్ వాల్యూ. అలా ఇచ్చారో లేదో వాళ్ళ కంపెన్సేషన్ విషయంలో కానీ రియంబర్స్ విషయంలో కానీ అంతే ఫర్మ్గా ప్రభుత్వం వ్యవహరించింది సిఆర్డీఏ రూపంలో. అక్కడ అమరావతికి రెక్కలు వచ్చాయి. ఏమీ లేని చోట రైతుల తమ పొలాన్ని నమ్ముకొని అప్పుల్లో ఉన్న వాళ్ళు కూడా కార్లు కొనుక్కొని గుర్రాల మీద తిరుగుతూ తమ కోరికలన్నీ తీర్చుకున్నారు. పాపం తమ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకున్నారు చాలామంది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి వచ్చారు, ఏం జరిగిందో కూడా మనం చూసాం. ఈరోజు మళ్ళీ ఐదేళ్ళు పక్కన పడితే చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చిన తర్వాత ఫస్ట్ రావడంతోనే చంద్రబాబు నాయుడు అమరావతికి రెక్కలు వచ్చాయి. ఈరోజు అమరావతిలో రెంట్కి తీసుకుందాం అనుకున్నా డబుల్ బెడ్రూమ్ కూడా twenty thousand twenty five thousand చెప్తా ఉన్నారు, చిన్న చిన్నవి కూడా. సో ఆ స్థాయిలో అమరావతి భూములకి అమరావతి చుట్టూ కూడా ఆ ప్లెజెంట్ యుఫోరియా క్రియేట్ అయింది. ఈరోజు సిఆర్డీఏ బిల్డింగ్ ఆకాశాన్ని చూస్తూ ఉంది గర్వంగా తలెత్తుకొని. అది Chandrababu Naidu brand. A I Google data center ఒకటే కాదు, ఆ తర్వాత రహేజే కానీ ఆ తర్వాత ఈరోజు మళ్ళీ వెళ్ళిపోయిన పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. అలా మెటల్ స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎవరి వల్ల వచ్చినాయంటే ఆ చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్కు ఉన్న ఒక ఇమేజ్. ఎప్పుడైతే మోడీ లాంటి వాళ్ళు ఆ రోజున కొన్ని ఇష్యూస్ విభజన హామీల వేదికగా వాళ్ళిద్దరి మధ్య డ్రిఫ్ట్ వచ్చినప్పటికీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏంటో గుర్తించి ఆయన మోడీ సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నారు, రాష్ట్రం మీద ఫోకస్ పెడతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు బ్రాండ్ వాల్యూ. అయితే జగన్మోహన్ రెడ్డి పదే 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 చంద్రబాబు నాయుడు ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉంటాయా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. లేటెస్ట్గా కూడా ఆ డైలాగ్ అన్నారు, చంద్రబాబు నాయుడు సుందర ముఖారవిందాన్ని చూసి పరిశ్రమలు వస్తూ ఉంటాయా అని. ఇక్కడ అందరూ ఇంపార్టెంట్ కాదు, టాలెంట్ ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి అదే తెలుసుకోవాల్సింది. మరి జగన్మోహన్ రెడ్డి ముఖారవిందాన్ని చూసి పరిశ్రమలు వచ్చాయా? ఇది వైఎస్ఆర్సీపీ నేతలు ఎప్పుడన్నా మాట్లాడారా? పోనీ టీడీపీ నేతలన్నా ఈ దిశగా కౌంటర్ ఇవ్వగలిగారా? జగన్మోహన్ రెడ్డి ఈ మాట మాట్లాడే ముందు తాను ఐదేళ్ల పాటు ఏం చేశానో చూసుకోవాల్సింది. జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి చంద్రబాబు నాయుడు బ్రాండ్ చూసి పరిశ్రమలు వస్తే జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి వెళ్ళిపోయినాయి పరిశ్రమలన్నీ కూడా. ఎన్ని వెళ్ళిపోయినాయి అనేది జగన్మోహన్ రెడ్డి తన తన ప్రెస్ మీట్లో ఒక లిస్ట్ చెప్పాల్సింది. హెచ్ఎస్బీసీ వెళ్ళిపోయింది, అంత ప్రెషియస్ సంస్థ జగన్మోహన్ రెడ్డి దెబ్బకు వైజాగ్లో. అదేవిధంగా చూస్తే మిలీనియం టవర్స్లో పలు IT సంస్థలు, చిన్న చిన్న IT సంస్థలు ఉండేవి, అవన్నీ కూడా పారిపోయినాయి అమరావతి రాజధాని కాదన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఇక జాకీకి సంబంధించి అండర్ గార్మెంట్ సంస్థ అది కూడా వెళ్ళిపోయింది రాష్ట్రం నుంచి. ఇక అలా చెప్పుకుంటూ పోతే కొండవీటి చాంతడ అవుతుంది లిస్ట్. రాష్ట్రానికి చెందిన పారిశ్రామికవేత్తలను కూడా జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తానే ఉన్నారు. అమర్రాజా బ్యాటరీస్ ఏ స్థాయిలో గల్లా కుటుంబం దాన్ని అప్లిఫ్ట్ చేసుకుంటూ వచ్చింది. రాష్ట్రానికి అమర్రాజా కంపెనీ ఒక తలమానికంగా నిలిచింది. అలాంటి వ్యక్తి ఆ రోజు ఎంపీగా ఉంటే గల్లా వారసుడు గల్లా జయదేవ్ ఎంపీగా ఉంటే ఆయన్ని టార్గెట్ చేసే క్రమంలో ఆయన అమరావతి రైతులకు మద్దతు ఇచ్చారు కాబట్టి ఆయన వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసే ప్రయత్నం చేసి Amaravati extension plan, Amara Raja extension plant విషయంలో చాలా ఇబ్బందులు పెట్టారు గల్లా జయదేవ్ని. ఆ ఇబ్బంది ఒక మంచి పొలిటీషియన్ని కోల్పోయాం ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి కారణంగా. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ కూడా మోడీని నిలదీసిన గల్లా జయదేవ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కారణంగా ఇట్లాంటి దిక్కుమాలిన పాలిటిక్స్లో నేను ఉండలేను అని చెప్పి ఆయన రాజకీయాల నుంచే తప్పుకున్న పరిస్థితి మనం చూసాం. ఈరోజు పెమ్మసాని ప్లేస్లో గల్లా జయదేవ్ ఉండుండేవాడు ఆయన రాజకీయాల్లో ఉండుంటే. అలాంటి గల్లా జయదేవ్ ఈరోజు తన కంపెనీని తీసుకెళ్ళి తెలంగాణలో పెట్టుకున్నారు. కేటీఆర్ ఆయనకి నిజంగానే welcome చేశారు, తెలంగాణలో పెట్టుకున్న పరిస్థితిని మనం చూసాం. అలా చంద్రబాబు నాయుడు బ్రాండ్ చూసి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ముఖం చూసో, లోకేష్ మొహం చూసో, లేకపోతే ఇంకొకరి మొహం చూసో రావు పరిశ్రమలు. వాళ్ళ బ్రాండ్ వాల్యూ, ఆ పేరుకున్న వాల్యూని చూసి వస్తాయి రాష్ట్రానికి పరిశ్రమలు. బట్ జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి మాత్రం పరిశ్రమలు ఉన్నాయన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అంతెందుకు, చాలామంది ఏదైతే అమరావతి వచ్చింది మన రాష్ట్రంలో ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం అనుకున్న చాలామంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇల్లు ఇల్లు అమ్మేసుకొని రియల్ ఎస్టేట్లో ఉన్న చిన్న చిన్న వెంచర్స్ కూడా ఆపేసుకొని తెలంగాణకి వెళ్ళిపోయారు. అక్కడ చాలామంది ఇల్లు కొనుక్కున్నారు. ఇప్పటికీ మా తెలంగాణ అని చెప్తూ ఉంటారు ఏపీ వాళ్ళు, ఇంకా నమ్మకం కలగట్లా. చంద్రబాబు నాయుడు వచ్చి almost one and half year అవుతుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి భయం వాళ్ళని వెంటాడుతూనే ఉంది. అలా ఇంట్లోకి వచ్చి మరీ అందరినీ ఇబ్బంది పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అందుకే అందరూ పారిపోయారు, పరిశ్రమలే కాదు రాష్ట్రం నుంచి చాలామంది పారిపోయారు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి. అందుకే మనం మాట్లాడేటప్పుడు ఒక భాష, నిన్న మొన్న అన్నారు జోగి రమేష్, మేము బూతులు మాట్లాడడం వల్లే మా పార్టీకి ఈ అధోగతి అని. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంకా ఆ పార్టీని అధపాతాళానికే తొక్కేస్తూ ఉన్నారు ఇలాంటి మాటలతో. చంద్రబాబు నాయుడు ముఖం చూసో, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖం చూసో రావు, వాళ్ళ పనితీరు చూసి, వాళ్ళ పరిపాలనా విధానం చూసి, వాళ్ళ జనానికి భయం లేకుండా లాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటే అలాంటి వాటిని చూసి రాష్ట్రానికి పరిశ్రమలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ వస్తారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డిని చూసి ఇవన్నీ చేశాడు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి చూసి పరిశ్రమలన్నీ జనం అంతా కూడా పారిపోయిన పరిస్థితి ఉంది. ఇలాంటి డైలాగులు జగన్మోహన్ రెడ్డి ఎంత తగ్గించుకుంటే ఆయనకు అంత మంచిది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.